అందరికీ నమస్కారం. రానున్న శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అనేక ప్రాంతాలలో వివిధ ప్రజా సమస్యలకు సంబంధించి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశాలకు సంబంధించి బహిరంగ సమావేశాలు నిర్వహిస్తూ ఉంది. ప్రప్రథమంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి పెద్దలు మల్లికార్జున ఖార్గే గారు ఈ నెల ఇరవై ఆరవ తేదీన సాయంత్రం మూడు గంటలకి అనంతపురం జిల్లాలో జరిగేటువంటి, అనంతపురం హెడ్ క్వార్టర్స్లో జరిగేటువంటి బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు, మాజీ పిసిసి అధ్యక్షులు డాక్టర్ సాకే శైలజనాథ్ గారు, మరి కొప్పుల రాజు గారు, జేడి శీలం గారు, పల్లం రాజు గారు, తులసిరెడ్డి గారు, డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు, చింతామోహన్ గారు, కనుమూరి బాపిరాజు గారు, పార్టీకి సంబంధించినటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులు, కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు, వివిధ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వీరందరూ కూడా పాల్గొనబోతున్నారు. ప్రధానంగా ఖార్గే గారు కాంగ్రెస్ అధ్యక్షులైన తర్వాత ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ బహిరంగ సభలో వారు పాల్గొనబోతున్నారు. గతంలో అనేక పర్యాయాలు అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ, అంతకుముందు పూర్వం కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసిన వారు కూడా ఈ ప్రాంతంలోనే ఎన్నికల శంఖారావాన్ని పూరించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి భారీ బహిరంగ సమావేశంలో అప్పటి కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే అనంతపురం హెడ్ క్వార్టర్స్ నుంచి లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఉద్దేశించి ప్రసంగించారు. సో ఆ విధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల శంఖారావాన్ని ఇదే అనంతపురంలో పూరించడం జరిగింది. అదే సెంటిమెంట్ తోటి తిరిగి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖార్గే గారు ఇక్కడికి రావడం, ఇదే అనంతపురంలో ఈ యొక్క ఎన్నికల శంఖారావాన్ని కాంగ్రెస్ పార్టీ పూరించాలని భావించినటువంటి విషయం. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వట్టి వలసలు కానీ, ఈ ప్రాంతం నుంచి అనేక మంది యువకులు కానీ విద్యార్థులు కానీ ఉపాధి అవకాశాలు లేక అటు కర్ణాటక రాష్ట్రంలో కానీ ఇటు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉండేటువంటి నేపథ్యంలో గ్రామాలలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఇళ్లకు తాళాలు వేసుకుని బయటకు వెళ్ళిపోయేటువంటి రోజుల్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో మనం పాదయాత్రను కవర్ చేయలేకపోయామని ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారిని తీసుకుని వచ్చి ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు అనంతపురం యొక్క పరిస్థితిని చూసి, ఇక్కడ ఉన్నటువంటి వలసలను చూసి, ఇక్కడ ఉన్నటువంటి పేదరికం చూసి, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను చూసి ఆనాడు వాపోయి ఆనాడే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఈ ప్రాంతానికి న్యాయం జరిగే విధంగా ఒక చర్య తీసుకోవాలనే ఆలోచనతోటి ఆనాడు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మనం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.